కాలనీలోని సమతా కాలేజీలో సీనియర్ డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థి sai teja మరణంపై ఇప్పుడు విద్యార్థులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు కాలేజీ ఎదుట ఆ విద్యార్థికి న్యాయం జరగాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ధర్నా కూడా చేయడం జరుగుతుంది. చెప్పండి, అసలు ఈ ప్రధాన కారణం ఏంటి? అసలు sai tejaకి ఏం జరిగింది?
నిన్న ఎప్పుడైతే sai teja మృతి అనేది వెలుగులోకి వచ్చిందో దాని వెనకాతలు ఉన్న కారణం ఏంటి అంటే, ఈ కాలేజీలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్నటువంటి బేగం అని చెప్పేసి ఒక మహిళా ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయిని అంటే పలుమార్లు ఏంటంటే ఇలా లైంగికంగా వేధించడం, నాకు నా ఆయన కంటే నువ్వంటేనే ఇష్టం, నాకు నీతో ఎక్కువ సమయం గడపాలని ఉంది అని చెప్పేసి ఒకసారి ఈవినింగ్ ఖాళీ అయితే రా శివాజీ పార్క్లో కలుద్దాం, ఇలా ఏంటంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ అబ్బాయిని ఇలా చాలా రకాలుగా హెరాస్ చేయడం జరిగింది. కానీ అబ్బాయి ఎప్పుడైతే ఇదంతా అవాయిడ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి ఎప్పుడైతే ఇదంతా ఫిర్యాదు చేశారో, ఫ్రెండ్స్ అలానే sai teja అనేటువంటి అబ్బాయి కాలేజ్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేసినప్పటికి కూడా ఎలాంటి పరిష్కారం చూపలేనటువంటి చేతకాని యాజమాన్యాన్ని ఈరోజు మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. మా యొక్క ఇప్పుడు ధర్నా చేయడం గల ప్రధాన కారణం ఏంటి అంటే, ఆల్రెడీ అబ్బాయి మృతి వెలుగులోకి వచ్చిన తర్వాత మొత్తం 24 గంటలు అయినప్పటికి కూడా ఏంటంటే ఇప్పటికి కూడా కనీసం ఆ నిందితుల మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేనటువంటి దుస్థితి ఈరోజు ఇక్కడ తలెత్తింది. ఇప్పుడు అబ్బాయికి అయితే ఏంటంటే పోస్ట్ మార్టం చేయడానికి తీసుకెళ్లారు, పోస్ట్ మార్టం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడ మా ప్రధాన డిమాండ్ ఏంటి అంటే, చేతి కింద వచ్చిన కొడుకు రేపో మాపు ఉద్యోగం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి కొడుకు ఈ రోజున మృతదేహంగా పడి ఉన్నాడు. అక్కడ ఈ యొక్క ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరి యొక్క కడుపు కోతని ఈ సమతా కాలేజ్ యాజమాన్యం తీర్చాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ఏంటి అంటే, ఇదే సమతా కాలేజ్లో గతంలో కూడా చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇదంతా ఎప్పటికి అంటే వెలుగులోకి వచ్చినప్పటికి కూడా ఎలాంటి అధికారులు కూడా దీని మీద స్పందించకపోవడం అనుమానాస్పదకం. తీరా చూస్తే ఏంటంటే పోలీసులు వాళ్ళు కొమ్ము కాస్తున్నారు. ఈ కాలేజ్ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళందరూ ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ డిఫెండ్ చేసుకుంటే ఏంటంటే రాత్రి 3 గంటల వరకు అయినప్పటికి కూడా ఏంటంటే ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీని మీద ఏంటంటే మేము అధికారులని అలానే యూనివర్సిటీ సిబ్బందిని అందరిని కూడా మేము కోరుతుంది ఏంటంటే, ఇదే ఈ కేసు మీద సమగ్ర విచారణ కమిటీ విచారణ జరిపించి విచారణ కమిటీ ఒకటి దీని మీద ఏంటంటే ఎస్టాబ్లిష్ చేసి విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి ఎవరైతే చనిపోయి ఉన్నారో వారికి న్యాయం జరగాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు sai tejaకి ఎన్ని రోజుల నుంచి, అంటే సంవత్సరం నుంచా, దాదాపు నెలల నుంచా ఈ వేధింపులు జరుగుతున్నాయి టీచర్ నుంచి?
గత కొన్నాళ్ళుగా అంటే ఒక ఐదారు నెలల నుంచి అబ్బాయిని ఏంటంటే పలుమార్లు ఇలా ఏంటంటే నా అదే ఇందాక చెప్పా కదా అన్న, ఇలా
సో ఒక స్టూడెంట్ని ఒక మహిళా అధ్యాపకురాలు ఈ విధంగా టార్చర్ పెట్టడం అంటే లైంగిక వాంఛల కోసం అన్నది మీరు ఏ విధంగా చూస్తున్నారు? అసలు నిజంగా ఇది వినడానికి కూడా చాలా విచిత్రంగా లేదా?
భారతదేశంలో విద్యా వ్యవస్థ అంటే మనకి ఏంటంటే ప్రతి దేశంలో కూడా ఏంటంటే గౌరవిస్తారన్న. అలాంటిది ఇదే భారతదేశంలో విద్య చెప్పాల్సినటువంటి విద్య బోధించాల్సిన అలాంటి ఎవరైతే అధ్యాపకురాలు ఎవరు ఉంటున్నారో ఆవిడ ఏంటంటే ఆవిడ యొక్క కామవాంఛ కామానికి లోబడి ఈ అబ్బాయిని ఏంటంటే పలుమార్లు ఇలా సెక్షువల్గా హెరాస్ చేయడం జరిగింది. సెక్షువల్గా హెరాస్ చేయడం అంటే టచ్ అవి ఏం మనకి తెలియదు, కానీ ఏం జరిగిందంటే ఆ అబ్బాయిని ఏంటంటే ఇలా మాటలతో దూషించడం కానీ, ఇలా ఏంటంటే బెదిరించడం కానీ ఇలాంటివన్నీ చేసినప్పటికీ ఏంటంటే ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో సాయి తేజ్ అన్నటువంటి అబ్బాయి చాలా ఏంటంటే మానసిక క్షోభకు గురయ్యి ఆ అబ్బాయి ఈ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
మొత్తానికి సాయితేజ ఒకటి కాదు రెండు కాదు దాదాపు కొన్ని నెలల నుంచి కూడా చాలా తీవ్ర వేదన అనుభవిస్తున్నారని చెప్పేసి ఇప్పుడు విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ అబ్బాయి కేవలం ఆ ఒక టీచర్ యొక్క కామవాంఛలు తీర్చలేదని చెప్పేసి అని ఆ అబ్బాయి మీద పగబట్టి, ఆ అబ్బాయి బాగా చదువుకున్నప్పటికీ కూడా అబ్బాయికి మంచి మార్క్స్ ఇవ్వకపోవడం, ఎక్కువగా నోట్సులు రాయించడం, ఇలాంటివన్నీ కూడా చేయిస్తూ వేధిస్తూ ఉండడం, ఈ నెపంతో ఆ అబ్బాయి ఇప్పటికే మనస్తాపంతో ఇంట్లో తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు వెళ్ళి కాలేజ్ యాజమాన్యంతో కూడా మాట్లాడారు, కానీ ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. సో ఇంకా ఆ అబ్బాయి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ విధంగా సూసైడ్ చేసుకోవడం అనేది నిజంగా చాలా దారుణమైన విషయం. అందుకే ఇప్పుడు ఈ విద్యార్థులంతా కూడా ప్రధానంగా న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇప్పుడు ధర్నా కూడా దిగడం జరిగింది.